సంగారెడ్డిలో ప్రజావాణి కార్యక్రమంలో పాల్గొన్న అడిషనల్ కలెక్టర్ చంద్రశేఖర్, ఆర్డీఓ రత్నకుమారి.
మరియు రెండు వందల యాభై ఆరులో పంతొమ్మిది వందల ఎనభై ఐదు సంవత్సరం లోపల లేఅవుట్ చేశారు. గ్రామ పంచాయతీ లేఅవుట్ అప్రూవల్ అయింది. దాని లోపల తొంభై నాలుగు మంది ప్లాట్లు ఉన్నాయి. ఇండ్ల ఇండ్లు కూడా నిర్మించుకున్నారు. ప్లాట్లు కూడా ఖాళీ ప్లాట్లు ఉన్నాయి. కావాలన్న ఉద్దేశంతో కొందరు రెడ్డిల పేరుతోటి శ్మశాన వాటిక తొంభై రెండు నంబర్ను ఈ రెండు వందల ఇరవై రెండు గజాలు కొనుక్కొని దాని లోపల దౌర్జన్యపూరితంగా నిబంధనలకు విరుద్ధంగా కొందరు రెడ్డిలు డబ్బు ఉన్న అహంకారంతో నిర్మిస్తున్నారు. మేము పల్లె ప్రగతిలో భాగంగా పల్లె ప్రగతిలో భాగంగా గవర్నమెంట్ వారు ప్రభు ప్రతిష్టాత్మకంగా తీసుకొని ప్రక్కనే ఉన్న ప్రభుత్వ స్థలం లోపల ఒక ఎకరా స్థలం లోపల అందంగా వైకుంఠధామం అంట నిర్మించారు. దాని లోపల వేరే కులస్తులను కాలుస్తున్నారు. మేము రెడ్డిలము, మేము ప్రత్యేకంగా ఉన్నాము అన్న ఉద్దేశంతో మేము ప్లాట్ కొనుక్కొని మాత్రమే వెంచర్ను ఇబ్బందులకు గురి చేయాలి, దీ వీళ్ళ ఉన్న ప్లాట్ ఓనర్స్ అందరినీ నానా తిప్పలు పెట్టాలన్న ఉద్దేశంతో తొంభై రెండు నంబర్ను కొనుక్కొని దాని లోపల అక్రమంగా నిర్మిస్తున్నారు గత వారం రోజులుగా. ఇట్టి విషయమై మేము సంబంధిత కలెక్టర్ గారికి మరియు ఆర్డీఓ గారికి, తహసీల్దార్ గారికి వినతి పత్రం ఇచ్చారు. వాళ్ళు తప్పనిసరిగా రేపు టీపీఓ వారి మోకపైకి వచ్చి అట్టి నిర్మాణాన్ని నిలుపుదల చేస్తాము, కూలగొడతామంటానంటనన్నారు. మరి ఇంకో విషయము, ఆశంగా రామిరెడ్డి అనే భూస్వామి ఇస్నాపూర్ గ్రామం లోపల ఒక నక్షా బాటను ఎన్నో ఎన్నో సంవత్సరాలుగా ఉన్న నక్షా బాటను రైతులకు ఇబ్బంది కలిగించుకుంటూ అర ఎకరం నక్షాబాటను ఆక్రమించుకొని కాంపౌండ్ వాళ్ళు కట్టాడు. అది నిబంధనలకు విరుద్ధంగా కాంపౌండ్ వాళ్ళు బ్రిక్స్ తోటి కట్టడము అది చట్ట విరుద్ధంగా ఉన్నది. మరి మూడు వందల యాభై రెండు సర్వే నంబర్ లోపల శిఖం భూమి అరెకరము, మళ్ళీ మూడు వందల యాభై ఆరు నంబర్ లోపల తొమ్మిది గుంటలు ఆక్రమించుకొని దాని లోపల కూడా కాంపౌండ్ వాళ్ళు నిర్మించాడు సిమెంట్ బ్రిక్స్ తోటి. వ్యవసాయ పొలాలకు ప్రతి ఒక్కరికి పోవడానికి దారిలు ఉండాలి. కానీ ఆ విధంగా కాకుండా నా దగ్గర డబ్బు ఉన్నదన్న అహంకారంతో రైతులకు ఇబ్బంది కలిగిస్తూ వాళ్ళ పిల్లలకు కూడా పెళ్లిళ్ళు చేసుకుందామంటానంటే ఆర్థిక స్తోమత లేదు, ఒక గుంట అమ్ముకుందామంటానంటే ఆర్థిక స్తోమత లేదు, గుంట అమ్ముకొని పెళ్లిళ్ళు చేద్దామంటని అనుకుంటారు. కానీ ఆ విధంగా కాకుండా వ్యవసాయం మీద కూడా ఆధారపడి ఉన్నారు. అక్కడ ఉన్న ముప్పై నలభై మంది రైతులు నలభై యాభై ఎకరాల చుట్టూ బీళ్ళు పడిపోయాయి. వాళ్ళు వ్యవసాయం మీద ఆధారపడి జీవనం సాగిస్తున్నారు. వాళ్ళకు కూడా ఇబ్బందులు కలిగించుకుంటూ సంవత్సరం నుండి ఇబ్బందులు కలిగించుకుంటూ కాంపౌండ్ వాళ్ళు లేవట్టాడు. అది నాన్ అగ్రికల్చర్ చేయకుండా అది చేయడము చట్ట విరుద్ధంగా అది నేరం అంటనంటని చెప్తూ వాళ్ళ మీద క్రిమినల్ చర్యలు తీసుకోవాలంటే నేను కలెక్టర్ గారికి వినతి పత్రం ఇచ్చాము. సంబంధిత తహసీల్దారు పటాన్చెరు గారు వచ్చి రేపు వచ్చి మోకాపైకి వచ్చి చూస్తారంటనని రైతులకు సవినయంగా మన కలెక్టర్ గారు సెలవిచ్చారు. ఇటు విషయమై మీ పత్రికాముఖంగా ప్రతి ఒక్కరికి తెలియజేసుకుంటున్నాం. ఏది ఉన్నా కానీ ఇటువంటి భూస్వాములు కానీ ఎవరైనా కానీ రైతులకు ఇబ్బందుల పాలు చేస్తే వాళ్ళ పొలాలకు పోకుండా ఉంటే వాళ్ళను చట్టరీత్యాగా చర్య తీసుకొని పత్రికాముఖంగా మేము కోరుతున్నాం.